Hello everyone, welcome to my channel. Hey I'm sri. ఈ మటన్ కర్రీ ఇలా చేస్తే ఎప్పుడు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్ ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే అరకిలో మటన్ అయితే తీసుకోవడం జరిగింది. బాగా శుభ్రంగా కడుక్కోవాలి. దీనికి మసాలా ఐటమ్స్ అయితే మ్యారినేట్ పట్టించుకోవడానికి స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్ల కారం, సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా మటన్ మసాలా, కొంచెం పెరుగుని తీసుకొని మొత్తం ఈ విధంగా అయితే కలుపుకొని ఒక గంట లేదా రెండు గంటలు అయితే సైడ్గా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా కలుపుకొని సైడ్గా అయితే పెట్టుకోవాలి. దీనికోసం ఒక పేస్ట్ని అయితే మనం రెడీ చేసుకుందాం. టూ స్పూన్ల గసగసాలు, రెండు లవంగి మొగ్గలు, ఒక ఇలాచి, కొంచెం జీలకర్రని ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే విధంగా కొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి అయినా ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక టమాటా, ఒక ఉల్లిపాయని కూడా ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ మెత్తని పేస్ట్లో అయితే పట్టించుకోవాలి. మనం గసగసాలని ఫ్రై చేయడం వల్ల ఎక్కడా బరకగా తగలకుండా మంచి పేస్ట్లా అయితే వస్తుంది, మెత్తగా అవుతుంది. అదేవిధంగా ఒక త్రీ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నారు కదా, కుక్కర్లో అయితే మనం కుక్ చేయడం అయితే జరుగుతుంది. మటన్ తొందరగా బాయిల్ అవ్వడం కోసం సరిపడినంత ఆయిల్ తీసుకొని సైడ్గా ఉంచిన ఆనియన్స్ అండ్ కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్న మ్యారినేట్ చేసిన మటన్ అయితే ఉంది కదా, మటన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మటన్ మొత్తం యాడ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకొని మూతనైతే నార్మల్గా విజిల్ లేకుండా మగ్గడం కోసం కొంత టైం మగ్గడం కోసం అయితే మూతనైతే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఎంత వచ్చాయో, ఈ విధంగా వాటర్ అయితే రావడం జరుగుతుంది. దీనిలోకి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా కొంత టైం మగ్గించి మగ్గడం కోసం అయితే మూతని పెట్టుకోండి. ఇప్పుడే చూసుకోండి, సాల్ట్ ఏమైనా సరిపోకపోయినా సరిపడా సాల్ట్, ఇంకా కావాలిస్తే కారాన్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ ఉంది కదా. ఇప్పుడు పూర్తిగా కుక్కర్ విజల్ ఒక సెవెన్ are eight whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉడకడం అయితే బాయిల్ అవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే మెత్తని పీసుల్లా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. మనం సైడ్గా పేస్ట్ అయితే చేసుకోవడం జరిగింది కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటే, మరి మొత్తంగా అయితే యాడ్ చేసుకోవద్దు. మీకు ఎక్కువగా స్పైసెస్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. సరిపడినంత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మరొక ఫైవ్ are ten minutes అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బగారా రైస్, నార్మల్ రైస్, చపాతీలోకి, రాగి ముద్దలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye, see you soon. ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ మటన్ కర్రీ చాలా చాలా డెలిషియస్గా అయితే వచ్చింది. చపాతీలోకి, రాగి ముద్ద, రైస్లోకి, బగారా రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి అందరూ.